సో 2023 అక్టోబర్ ముందు వరకు ఉత్తరాంధ్రలో పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి ఒక బలీయమైనటువంటి మద్దతు గురించి మాకు మాటలుగా వినటం, మేము ఏదైనా మీటింగ్స్ పెడితే అందరూ బలమైన మద్దతు ఇవ్వటం, ఇవన్నీ చూసాం, కొంత విన్నాం. బట్ ఎప్పుడైనా సరే ఏదైనా ఒక విషయం మీద మనకు అవగాహన రావాలంటే ప్రాక్టికల్గా కొన్ని జరిగితేనే మనకు అవగాహన వస్తుంది. సో ఒక మంచి ఒపీనియన్ అయితే మాకు ఉంది ఉత్తరాంధ్ర మీద. ఆ వెళ్ళే సమయంలో మాకు 2023లో ఈ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్న వైసీపీ దుండగులు వాళ్ళని సపోర్ట్ చేసినప్పుడు అప్పటి డిపార్ట్మెంట్ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని నోవాటెల్కి వెళ్ళనివ్వకుండా ఆపేశారు. ఆపేయటమే కాదు, ఇంకా వేరే వేరే కారణాలని చూపించి మా కార్యకర్తల్ని, ఇదిగో ఇక్కడ స్టేజ్ మీద ఉన్న సందీప్ కానీ, లేకపోతే ఆవిడ పాపం కొత్తగా అప్పట్లో కొత్తగా చేరిన ఆవిడ పాపం ఒక నీ పేరేంటమ్మా రూప, ఇలా కొంతమందిని రాత్రికి రాత్రి నేనే ఉన్నాను అక్కడ నో హోటల్లో, నేనున్నాను నో హోటల్లో, మనోహర్ గారు ఉన్నారు. సరే మేము పక్కన ఉంటే ఆ కళ్యాణ్ బాబు గారు ఒక పక్కన, మిగిలిన నాయకులు ఒక పక్కన, అందరూ అలాగా ఉన్నాం. ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ ఎయిర్పోర్ట్లో ఏదో జరిగిందని చెప్పి హత్యాయత్నమే అనే ఏకంగా పెద్దగా మాట్లాడి వాళ్ళు చేసినంత విడ్డూర పనులు ఎవరు చేయలేరు. సో నైట్కి నైట్ వచ్చి నా కళ్ళ ముందే భోంచేస్తున్న వాళ్ళు కూడా ప్లేట్లు పక్కకు లాగేసి తీసుకెళ్ళిపోయారు. సందీప్ లాంటి వాళ్ళని, విజయ్ కుమార్ లాంటి వాళ్ళని, లేకపోతే ఆవిడ పాపం ఇలా తాతారావు గారు, వీళ్ళందరూ, యశస్వి గారు, మూర్తి, చాలామందిని. అక్కడ వరకు ఒక బాధ అనిపించింది. పాపం నిలబడ్డారు. నేను యాక్చువల్గా ఫీల్ అయ్యాను, ఏంటయ్యా మీకు ఇట్లా ఇబ్బంది వచ్చిందంటే, లేదు సార్ మేము హ్యాపీగా వెళ్తాం, మాకేం పర్లేదండి, మీరు మమ్మల్ని ఆశీర్వదించి పంపించమని అనగానే వాళ్ళ ధైర్యానికి వాళ్ళ దీనికి నేను నిజంగా మనస్ఫూర్తిగా అభినందించాను. అలాగే కొంచెంసేపు అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని, మనోహర్ గారిని, నన్ను కూడా తీసుకెళ్తారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము నిజంగానే ఆ రోజు సంతోషపడ్డా. ఎందుకంటే ఆ క్షణం ఎంతసేపటికి కార్యకర్తలే కదా కాదు కదా, మేము కూడా రిస్క్ తీసుకోవాలి కదా, మేము కూడా వెళ్ళగలగాలి కదా వాళ్ళ కోసం అని చెప్పి మేము వెళ్ళటానికి ప్రిపేర్ అయ్యాం. అయితే లాస్ట్ మినిట్లో వాళ్ళు విరమించుకున్నారు. విరమించుకోవడానికి కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని కానీ ఒకవేళ తీసుకెళ్తే రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడటం మా వల్ల కాదు అని చెప్పటం వల్ల ఏమీ చేయలేక చేతకాక ఊరుకున్నారు ఆ రోజు. అది జరిగింది.
మనం కూటమి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మరో 15 సంవత్సరాలు వెళ్తానే ఉంటుంది. ఏదైనా సరే అడ్జస్ట్ అయి తీరాలి తప్ప మా వల్ల కాదు, మేము అడ్జస్ట్ కావంటే కుదరదు. అది ఒక దుష్ట పరిపాలన అంతం చేయటానికి ఏర్పడినటువంటి ఒక మంచి కూటమి ఇది. కాబట్టి మీరు మీ వ్యక్తిగతమైనటువంటి ఇష్టానికో లేకపోతే మీ వ్యక్తిగతమైన ప్రయోజనాలకో కూటమిని దెబ్బతీసే ప్రయత్నం ఎవరు చేసినా ఎవరూ సహించం. మీరందరూ కూడా అది దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్ళండి. సో ఎవరికి రావాల్సిన రికగ్నిషను, డ్యూ రికగ్నిషను కావాల్సినటువంటి ఇది వస్తుంది. కొంచెం పేషెన్స్ చాలా ముఖ్యం, ఓర్పు చాలా ముఖ్యం. ఒక ఎత్తు అయితే నాకు అప్పుడు దాకా కొంత మీటింగుల ద్వారానో లేకపోతే వేరే మాటల ద్వారానో వేరే వేరే విధంగా ఉత్తరాంధ్రలో పవన్ కళ్యాణ్ గారికి జనసేనకు ఉన్నటువంటి బలమైనటువంటి మద్దతు కానీ, సపోర్ట్ కానీ, అభిమానం కానీ, ప్రేమ కానీ ఎంత ఉందో మాటల వరకు తప్ప చేతల్లో మేము ఎప్పుడు చూడలే. సో నేను నోవాటెల్లో పైన 6th ఫ్లోర్లో ఉన్నాను. ఇప్పుడు ఇందాక ఎవరో ఒక ఆమె చెప్పింది, కొన్ని వేల మంది, వందల మంది స్టార్ట్ అయ్యి పోలీసులు ఇటు పక్క తిరుగుతుంటే అటు పక్క నుంచి వచ్చేవాళ్ళు, అటు తరగతి ఇటు పక్క నుంచి వచ్చేవాళ్ళు తప్ప ఒక్కళ్ళు కూడా వెళ్ళా. అందరి దృష్టి నోవాటెల్ 6th floor మీద ఉంది. అక్కడి నుంచి వాళ్ళు స్లోగన్లు వెళ్తున్నారు, చెప్తున్నారు. ఆ రోజు నిజంగా మా నాయకులు వాళ్ళ అరెస్ట్ అయినందుకో లేకపోతే మేము అరెస్ట్ కాబోతున్నందుకో కాదు, కానీ అంతమంది వాళ్ళు ధైర్యంగా బయటకు వచ్చి మద్దతు తెలిపినప్పుడు నాకు అర్థమైంది అనమాట. That is a real practical way of seeing people. ప్రత్యక్షంగా చూసాం. సో మేము విన్నది, మేము చూసిన దాంతోపాటు ఆ రోజు ప్రత్యక్షంగా ప్రాక్టికల్గా చూసిన తర్వాత మాకు నిజంగానే ఉత్తరాంధ్ర మీద పవన్ కళ్యాణ్ గారికి కానీ, నాకు కానీ, మిగతా చాలామంది నాయకులకి చాలా ప్రేమ ఏర్పడింది, అభిమానం ఏర్పడింది. ఉత్తరాంధ్రలో చేసిన అన్ని మీటింగులు నేను ఇంకెక్కడ చేయలే, అన్ని మీటింగులు చేశాను ఎలక్షన్స్ ముందు కూడా. ఇక్కడ ఉన్నటువంటి చాలామంది వీరమహిళలు కానీ, జన సైనికులు కానీ, లీడర్స్ కానీ, వీళ్ళందరూ నాకు సంవత్సరాలు దశాబ్దాల తరబడి పరిచయం ఉన్న వ్యక్తులు. సో మాకు మన ఉత్తరాంధ్రకి ఏ విధమైనటువంటి సపోర్ట్ ఇవ్వాలి, ఏ విధంగా నిలబడాలనేది పవన్ కళ్యాణ్ గారి మనసులో ఒక స్పష్టమైన ప్రణాళిక ఉంది. సో దానికంటే ముందు మీ అందరికీ ఒక మీ ఎస్పెషల్లీ లీడర్స్ వాటెవరు ఉన్నారు, వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మనకి రావాల్సిన ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎమ్మెల్యేగా మనోళ్ళు ఉన్న చోట టీడీపీకి బీజేపీకి ఎలా అయితే షేర్ ఇవ్వాలో, అలాగే ఒక అవగాహనతో ముందుగానే ఏర్పరచుకున్న అవగాహనతో ఎమ్మెల్యేలుగా ఒక బీజేపీ వాళ్ళు ఉన్నా లేకపోతే టీడీపీ వాళ్ళు ఉన్నా అక్కడ మన వాళ్ళకి ఎటువంటి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, స్పష్టమైన ప్రణాళిక ఉంది, స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. ఎవరికెవరికి ఎంతెంత షేర్లు ఇవ్వాలో, ఎంతెంత షేర్ ఆఫ్ అధికారాలు లేకపోతే ప్రభుత్వంలోనో లేకపోతే భాగస్వాములు అవ్వాలో అన్నీ ఉన్నాయి. ఒక్కొక్కసారి కొంత తేడా జరగచ్చు, ఒకటి అటు ఇటుగా జరగచ్చు తప్ప ఆ ఒక్క సంఘటన గురించి లేకపోతే ఒక రెండు మూడు సంఘటనల గురించి ఆలోచించేసి ఎంటైర్ కూటమికి సంబంధించినటువంటి మిగతా రెండు పార్టీలు కూడా కొంచెం చెప్పేటప్పుడు కొంచెం సంయమనంతో చెప్పాలి మీరు ఎవరైనా సరే. ఎందుకంటే మీరందరూ ఇప్పుడు దాకా మాట్లాడిన వాళ్ళు నాకు బాగా నచ్చారు, బాగా చెప్పారు. కానీ మీరెవ్వరూ కూడా వైసీపీ ఎంత దుర్మార్గంగా మనం పరిపాలించింది, వైసీపీ ఎన్ని దారుణాలు చేసింది, ఎంతమంది జీవితాలు నాశనం చేసింది, కల్తీ లిక్కర్ వల్ల ఎన్ని వేల మంది ఆరోగ్యాలు చెడగొట్టింది, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఆఖరికి హరిహర వీరమల్లు సినిమా మీద కూడా, ఆఖరికి సినిమా మీద కూడా వాళ్ళు బ్యాడ్ ప్రచారం చేస్తారు. దాని గురించి కదా మీరు ఫైట్ చేయాలి. మన తోటి ఉన్నటువంటి, మనతో కలిసి యుద్ధం చేసి కలిసి పోరాడేటువంటి టీడీపీ మీద, బీజేపీ మీద మీరు అక్కడక్కడ, అందరూ కాదనుకోండి, అక్కడక్కడ ఆసక్తిత అసహనం వ్యక్తం చేస్తే కుదరదు. ఎందుకంటే ఇది పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, వీళ్ళందరూ నాయకుల ముగ్గురు కూడా అనుకొని స్పష్టమైనటువంటి అవగాహనకు వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఏ విధంగా అయితే 2024కు ముందు 19 మధ్యలో ఎన్ని రకాలుగా దెబ్బతిన్నారో మన సామాన్య జనం, లేకపోతే ఆయా కార్యకర్తలు, పార్టీల కార్యకర్తలు, సో వీటన్నిటికీ తగిన సమాధానం చెబుతూ ఒక బలమైనటువంటి కూటమిగా ఏర్పడి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దాం అని నిర్ణయించుకున్నప్పుడు వ్యక్తిగతమైనటువంటి చిన్న చిన్న సమస్యలను కూడా పక్కన పెట్టి రాష్ట్ర శ్రేయస్సు కోసం ముందుకు వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఈ కూటమి ఏర్పాటు చేయడంలో ఆయనది చాలా ప్రధాన పాత్ర ఉంది. అలాగే ఈ కూటమికి తన వంతు గాను, అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారితో కలిసి మనస్ఫూర్తిగా పనిచేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఈ కూటమి విజయానికి ఆయన యొక్క మద్దతు కానీ ఆయన యొక్క సపోర్ట్ కానీ చాలా బలంగా ఉంది. అలాగే అన్నిటికన్నా ఇంకొక యాంగిల్లో ఏంటంటే బీజేపీకి ఒక లెవెల్ ఆఫ్ ఓట్ బ్యాంక్ ఉన్నా సరే ఈ కూటమి ఎలక్షన్స్లో నిలబడినప్పుడు మనకి కేంద్ర స్థాయిలో మనకు వచ్చినటువంటి సపోర్ట్ ఎంత సపోర్ట్ అంటే ఆ సపోర్ట్ మీకు ఎవరికి కంటికి కనపడదు.
ఏ విధంగా అయితే ఆ రోజు కనుక బీజేపీ మనతో కనుక చేయకపోయి ఉంటే ఎన్ని దారుణాలు జరిగాయో నా ఊహకు కూడా అందదు. మీ ఊహకు అందుతుందో లేదో నాకు తెలియదు, కానీ నాకే అందట్లా. అంత దుర్మార్గం, అంత దారుణాలు చేసేవాళ్ళు ఈ వైసీపీ వాళ్ళు. పార్టీ పై వాళ్ళకి అంటే పవన్ కళ్యాణ్ గారికి కానీ లేకపోతే ఇంకెవరైనా నాయకులకి ఇవ్వాలనుకుంటే మీరు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే సీల్డ్ కాపీస్ లెటర్స్ ఇవ్వండి. ఆ లెటర్స్ మాకు చేరతాయి. దాని మీద కావాల్సినటువంటి యాక్షన్ తీసుకుంటాం మేము. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు మీ అందరికీ నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఇక్కడ ఎక్కువ మంది నియోజకవర్గ స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు ఉన్నారు, అలాగే మండల స్థాయి, వార్డు స్థాయి కూడా ఉన్నారు. కాబట్టి ఒకటి చెప్తున్నాను, ఈ మంత్లో కానీ నెక్స్ట్ మంత్లో కానీ కొత్తగా మెంబర్షిప్ డ్రైవ్ మళ్ళీ అనౌన్స్ చేస్తారు జనసేన ఆఫీస్ నుంచి. ఎవరైతే మాకు రాలేదు, మాకు గుర్తింపు లేదన్నారో మీకు ఇది ఒక అవకాశం. మీరు ఎంత దమ్ముతో చేయగలుగుతారు, ఎన్ని కొత్త మెంబర్షిప్స్ జాయిన్ చేయగలుగుతారు, ఇవన్నీ కూడా ఇది మీకు ఒక మంచి అవకాశం. ప్రూవ్ చేసుకోండి. ఇప్పుడు వంశీ దగ్గర ఉన్న వ్యక్తులు లేకపోతే ఎవరైనా సరే ఒక అద్భుతంగా చేసి ఏమంటే ఇంతమందిని చేయించాను అని వంశీకి చెప్తే వంశీ ఖచ్చితంగా మా దాకా తీసుకొస్తారు, రమేష్ తీసుకొస్తారు, తాతాజీ తీసుకొస్తారు, సత్య తీసుకొస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వాళ్ళు బాగా పనిచేసినటువంటి, రేపు మెంబర్షిప్ డ్రైవ్లు అద్భుతంగా పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా అదిగో ఇతను బాగా పనిచేశాడు, లేకపోతే ఆవిడ వేరే మహిళ బాగా పనిచేసింది, ఇవన్నీ మా ముందుకు తీసుకొస్తారు. సో మీకు ఇది ఒక మంచి ఆపర్చునిటీ, మీరు అది ప్రూవ్ చేసుకోండి. ఎవరైతే బాగా ప్రూవ్ చేసుకున్నారో వాళ్ళు న్యాచురల్గా ఎవరైతే బాగా చేశారో వాళ్ళకి మంచి నాయకత్వ లక్షణాలు ఉంటేనే చేయగలుగుతారు. అలాంటి నాయకత్వ లక్షణాలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కమిటీస్లో వివిధ స్థాయిల్లో పవన్ కళ్యాణ్ గారు నియమిస్తారు. అప్పుడు ఏదన్నా ఒకటి రెండు మిస్టేక్స్ ఏదైనా జరిగినా సరే అవి సరి చేసుకునేటువంటి అవకాశం అనుకుంటుంది. సో మెంబర్షిప్ డ్రైవ్ అనేది ఇక్కడ ఉన్న నాయకులందరికీ చెప్తున్నాను. సందీప్ అనే ఆయన లాస్ట్ టైం మన భీమిలి తరఫున చాలా బాగా చేశారు. మెంబర్షిప్ డ్రైవ్ మళ్ళీ ఇంకోసారి మనం కలవాల్సిన అవసరం ఉంది, కలుస్తాం. ఆ మెంబర్షిప్ అలాగే ఇక్కడ ఇంకొకటి మీకు, మీరు కూడా నాయకులందరూ నాకు స్టేజ్ మీద గౌరవం దక్కాలి, నాకు గుర్తింపు లేదు, దమ్ముతో పనిచేసేవాడు ఎక్కడున్నా గుర్తింపు వాడి దగ్గరకు వస్తుంది తప్ప వాడి గుర్తింపు కోరుకోకూడదు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఇవాళ ఎవరైనా సరే మీరు 100% ఎఫర్ట్స్ తోటి పార్టీ కోసం మీరు మీ నాయకత్వ లక్షణాలు పెంచుకొని మీ స్వార్థం ఎవరికైనా సెల్ఫిష్నెస్ ఎన్ని తగ్గించి పార్టీ కోసం పనిచేయండి, మన కార్యకర్తల కోసం, ప్రజల కోసం మీరు పనిచేయండి. ఖచ్చితంగా గుర్తింపు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వచ్చి మీ మెడలో దండేస్తుంది. That is the value of hard work. అది ఎంత చేశారో, ఎంత చేసాం మనం, మనకి ఎంత రావాలి, మనకు రాలేదని అప్పుడు మీ ఆత్మపరిశీలన చేసుకోండి.
సో ఇది ఓన్లీ ఒక జనరల్గా చెప్తా, మీలో చాలామందికి ఒక చిన్న అసంతృప్తి ఏదో అక్కడక్కడ కనపడుతుంది, అది చెప్తున్నా. తర్వాత ఇంతవరకు జనసేనలో 2019కు ముందు వేసిన కమిటీలే తప్ప అక్కడక్కడ మార్పు, ఇంతవరకు కొత్త కమిటీలు వేయలే. జిల్లా అండ్ నియోజకవర్గం ఇన్ఛార్జీలు కానీ మండల స్థాయి ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాత వాళ్లే తప్ప కొత్తగా వేయలే. కమిటీస్లో రకరకాల స్థాయిల్లో ఇంతవరకు ఎవరిని పెట్టాల. అది కళ్యాణ్ బాబు గారు ఆయన తీసుకునే నిర్ణయం. ఆయన నిర్ణయం తీసుకున్న 1 మంత్ లోపు స్టేట్ మొత్తం కమిటీస్ ఏర్పడతాయి. ఎందుకంటే మనకు కావాల్సినంత రా మెటీరియల్ ఉంది. అంటే బలమైన నాయకులు ఉన్నారు, బలమైన కార్యకర్తలు ఉన్నారు, వీర మహిళలు ఉన్నారు. సో మనం అది ఆయన ఎందుకు ఇంకా మనకు చెప్పలేదు, మాకు అయితే తెలియదు. ఆయన ఎప్పుడు చెప్పినా రెడీగా ఉండండి. ఎప్పుడు ఆయన కమిటీస్ అనౌన్స్ చేస్తారో మీలో ఎంత సమర్థత ఉంది, లేకపోతే మీరు మెచ్చినటువంటి నాయకుడికి ఎంత సమర్థత ఉంది, వాళ్ళు ప్రమోట్ చేయండి. ఖచ్చితంగా ఆయా స్థాయిల్లో ఇన్ఛార్జ్ స్థాయిలో ఉన్న వాళ్ళు లేకపోతే రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులు అందరూ కలిసి మంచి వ్యక్తుల్ని మనం ఎన్నుకుందాం, మంచి వ్యక్తుల్ని ఆ కమిటీస్కి మనం వేసుకుందాం. అప్పుడు దాకా మన కమిటీస్ ఏమి రాలేదు. ఉన్న కమిటీస్ మన పరిపాలనా సౌలభ్యం అంటే పార్టీ మూమెంట్స్ కోసం, పార్టీ అడ్మినిస్ట్రేషన్ కోసం టెంపరీగా ఉపయోగపడుతుంది తప్ప కమిటీస్ వేస్తారు. వేసేదాకా ఓపిక పట్టండి. ఇంకా చెప్పాలంటే కమిటీస్ వేయటం ఇంకొంత లేట్ అయితే మీకే మంచిది. ఈలోపుగా ఈ కొద్ది కాలంలో ఎప్పుడైతే వేస్తారో ఆ లోపు మీరు గట్టిగా ప్రయత్నించండి, గట్టిగా మంచి కార్యక్రమాలు చేయండి, మంచి పేరు తెచ్చుకోండి. ఖచ్చితంగా కమిటీలు మిమ్మల్ని వరిస్తాయి, ఆ పదవులన్నీ మిమ్మల్ని వరిస్తాయి. తర్వాత ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్, ఒక్కసారి మనకు అధికారం వచ్చిన తర్వాత ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఆవిడెవరో ఇందాక ఆవిడ అడిగారు. ఖచ్చితంగా అది ఇప్పుడు ఇక్కడున్న నాయకులు ఎవరైనా సరే చేయగలిగేది. మీకు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ మనకు ఎంత రావాలో దయచేసి అంతవరకే తీసుకోవాలి తప్ప మాకన్నా వాళ్ళకి ఎక్కువ వస్తున్నాయనో, this only a question of ratio. అది అవగాహన ప్రకారం వెళ్తుంది. కొంచెం తెలియదు, మంచి చెడు తెలియదు, నాకేం కావాలి, నేనేం సాధించాలి, ఇదే యావ తప్ప ఇంకోటి లేదు. ఈ రోజుకి అదే మైండ్ సెట్తో ఉన్నారు. ఈ రోజుకి తెల్లారులేస్తే కేసు పడనటువంటి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే కానీ, ఇష్యూ కానటువంటి ఒక రాజకీయ వైసీపీ రాజకీయ నాయకులు ఎవరు కానీ ఒక్కళ్ళు కూడా లేరు. ప్రతి వాళ్ళు ప్రతి వాళ్ళ మీద ఏదో ఒక ఇష్యూ పడుతుంది, ఏదో ఒక గొడవ పడుతుంది, వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు అన్నీ ఉన్నాయి. సో మన పోరాటం, మన యుద్ధం వాళ్ళ మీద జరగాలి తప్ప మనకి అనుకున్నట్టు మనకి ఇవ్వట్లేదు. ఖచ్చితంగా ఇస్తారు. 1-2 సార్లు లేట్ అవ్వచ్చు, లేకపోతే ఒక సంవత్సరం ఆలస్యం అవ్వచ్చు. ఈ సంవత్సరం లోపలే అసహనం పెంచుకొనేసి ఈ సంవత్సరం లోపల అన్నీ సాధించేయాలి, అన్నీ వచ్చేయాలంటే కుదరదు. మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 2014 దానికి ముందు చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు 2008 నుంచి 2014, 2014 నుంచి 19, 19 నుంచి 24 వరకు ఏ పార్టీ నాయకుడైతే మనల్ని అందరినీ ఇంత ముందుకు నడిపిస్తున్నాడో ఆ నాయకుడు ఏ చిన్న పదవి కూడా ప్రభుత్వంలో ఆశించకుండా పనిచేశారు. 14-15 ఏళ్ళు పనిచేశారు. 3-4 ఏళ్ళు పనిచేసి మీరు కోరుకోవటం నేను ఎప్పుడు తప్పను, కానీ అసహనం గురి కాకండి, ఓపిక తగ్గించుకోకండి, చాలా ఉండాలి. ఎవరికైతే ఓపిక ఓర్పు ఉంటుందో వాడు ఖచ్చితంగా ముందుకెళ్తాడు, గొప్ప నాయకులు అవుతారు. మన కళ్ళ ముందున్న మనకున్న ఒకే ఒక ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు. 15 సంవత్సరాలు పైగా పనిచేసి కూడా ఒక్క పదవి ఆశించకుండా ఆయన అనుకుంటే ఏ రోజో ఏదో ఒక పార్టీలో చేరి ఈ పార్టీకి ఆయనతో పాటు ఒక 10 మంది సెంట్రల్ మినిస్టర్స్ని, స్టేట్ మినిస్టర్ని తయారు చేసుకోగల సత్తా ఉంది. కానీ ఒక పార్టీని ఏర్పాటు చేసి నడిపి అధికారంలో తీసుకురావడం చూస్తారా, అది మామూలు టాస్క్ కాదు. ఎందుకంటే మన వెనకాల డబ్బు లేదు, మన వెనకాల కోట్ల రూపాయల ఆస్తి లేదు, మన వెనకాల తండ్రి అధికారం అడ్డం పెట్టుకుని సంపాదించిన వేల కోట్ల ఆస్తులు లేవు. కష్టపడి పనిచేసి వచ్చిన డబ్బులతోనే పార్టీని నడపాలి. లేదా కొంతమంది మంచి కార్యకర్తలు లేకపోతే ఎవరైతే అభిమానులు ఉన్నారో వాళ్ళు ఇచ్చే ఎంతో కొంత ఫండ్ మీద పార్టీని నడపాలి తప్ప అడ్డగోలుగా సంపాదించిన డబ్బుతో మనం పార్టీ నడపట్ల. సో చాలా కష్టపడి ఈవేళ ఇక్కడ దాకా వచ్చాం. 100% 21కి 21 కొట్టి తీసుకురావటం అంటే అది ఆషామాషి విషయం కాదు. అది అంత ఈజీగా తీసుకోకండి, అది మర్చిపోకండి. ఎన్ని కష్టాల నుంచి మనం ఇప్పుడు దాకా ఇక్కడ దాకా వచ్చాం, అది ఎప్పుడు మర్చిపోకండి. నన్ను అనకాపల్లి ఎంపీగా నిలబడమని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు, నేను కూడా నిలబడదామని ఉత్సాహపడినప్పుడు, అనే నీకు ఆ పదవి కుదరట్లేదు, కూటమిలో అడ్జస్ట్ చేయటం వల్ల నేను అనకాపల్లిని బీజేపీకి ఇవ్వాల్సి వస్తుందని చెప్పినప్పుడు రెండో మాట మాట్లాడకుండా అసలు డిస్కషనే పెట్టలేదు నేను. Yes, whatever you said I'm okay, నాకు నీ దగ్గర పనిచేసే అవకాశం ఇవ్వను. పిఠాపురంలో నాకు పనిచేసే అవకాశం పవన్ కళ్యాణ్ గారు కల్పించారు. నాలాగే సందీప్ భీమిలీకి ఎమ్మెల్యేగా నిలబడాల్సిన వ్యక్తి 14లో 19లో నిలబడ్డాడు. మళ్ళీ 24లో అందరిలాగా తను కూడా కోరుకున్నాడు. కానీ కూటమిలో ఇష్యూస్, లేకపోతే కూటమిలో ఇష్యూస్ కాదు, కూటమిలో అటువంటి అడ్జస్ట్మెంట్స్ వల్ల భీమిలి అతనికి రాలేదు. అయినా సరే సందీప్ కూడా దేని గురించి ఆలోచించకుండా మేమందరం పిఠాపురం వెళ్ళి మనందరికీ మూల పురుషుడు ఎవరు, ముఖ్యమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన గెలుపు చాలా ముఖ్యం. ఆయన గెలుపు కోసం పనిచేసిన వాళ్ళు సందీప్ ఒకడు. పదవులు ఆశించలే మేము ఎప్పుడు.
ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారని చెప్పి చేయడం తప్ప నాకు ఈ ఎమ్మెల్సీ పదవి మీద కానీ లేకపోతే రేపు పొద్దున ఎంపీ ఇస్తారో ఇంకోటి ఇస్తారో దేని మీద నాకు ఆశ లేదు. నాకున్న ఒకే ఒక కోరిక ఏంటంటే ఒక సామాన్య కార్యకర్తలాగా పార్టీలో పనిచేయడంలో ఉన్నటువంటి హ్యాపీనెస్ కానీ ఆ కిక్ కానీ నాకు ఏ పదవిలో రాదు. బహుశా మీకు కార్యకర్తల్లాగా పనిచేయటంలో మీలో కొంతమందికి ఆ కిక్కు రాకపోతే అది మీ వ్యక్తిగతమైనటువంటి ఆలోచన తప్ప నాకైతే చాలా హ్యాపీ. ఒక కార్యకర్తగా నన్ను ఈవెన్ కార్యకర్తగా ఆఖరి సీట్లో కూర్చోవాలన్నా నేను సంతోషంగానే కూర్చుంటాను.